Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు అయితే ఎన్టీఆర్ జిల్లా నందిగామ సంతకైతే రావడం జరిగింది. చూసుకోవచ్చు ఈరోజు ఎలా ఉన్నాయి గేదెల రేట్లు చూసుకోవచ్చు. బిగ్ సైజ్ గేదె ఇదైతే. అన్న ఎంత చెప్పారన్న గేదె? ఒక లక్ష ముప్పై వేలు చెప్పడం జరిగింది ఈ గేదె అయితే. ఎన్నో అయితే ఇది? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్, ఒక లక్ష ముప్పై వేలు చెప్పారు. ఎన్ని ఇస్తుంది అన్న పాలు? ఏడు ఆరు. Morning six seven, evening six litres ఇస్తుంది అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉంది. ఇంకా ఎన్ని రోజులు ఉంటాయి డెలివరీకి? ఇంకా టెన్ డేస్లో డెలివరీ అయిద్దని చెప్తున్నారు. చూసుకోవచ్చు, అండర్ కూడా స్టార్ట్ చేస్తుంది గేదె. చూసుకోవచ్చు, దీని ధర వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు చెప్పారు. రీజనబుల్ చెప్పారు, అంటే మాట్లాడుకోవచ్చు, ఫిక్స్డ్ ఏం కాదు. చూసుకోవచ్చు, ఇదెంత చెప్పారన్న? ఇది కూడా ఒక లక్ష ముప్పై చెప్పారు. చూడొచ్చు, గేదె big size, heavy size, under కూడా ఉంది. ఇది ఎన్ని డేస్ అవుతుంది డెలివరీ అయ్యి?
టెన్ డేస్ అయింది.
ఇది టెన్ డేస్ అవుతుంది డెలివరీ అయ్యి. ఇది ఎన్నో అవుతా?
రెండో ఈత.
ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్. చూసుకోవచ్చు, అండర్ కూడా చాలా ఫిట్గా ఉంది.
ఎదరబాయ్
ఎన్ని ఇస్తుంది అన్న పాలు?
పొద్దున పూట ఐదున్నర, మాడాలి ఐదు.
Morning five and half, evening five litres ఇస్తుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, దీని ధర వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు. చూడొచ్చు, గేదె చాలా క్వాలిటీగా ఉంది. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యి? టెన్ డేస్ అవుతుంది ఇది డెలివరీ అయ్యి. చూసుకోవచ్చు ఇంకో గేదె. అన్న ఏం చెప్పావన్నా? తొంభై ఐదు వేలు చెప్పారు. చూసుకోవచ్చు, హెవీ సైజ్ గేదె ఇది. ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది డెలివరీకి? ఇంకా వన్ వీక్లో డెలివరీ అవుతుంది. ఎన్నో అవుతా? ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్. దీని కాస్ట్ వచ్చేసి తొంభై ఐదు వేలు చెప్తున్నారు. అన్న ఎన్ని ఇస్తుంది అన్న పాలు? పూటకి పూటకి నాలుగు, రోజు మీద అయితే ఎనిమిది లీటర్లు చెప్తున్నారు. ఇది వచ్చేసి కాస్ట్ తొంభై ఐదు వేలు చెప్పారు. చూసుకోవచ్చు, టెన్ డేస్లో డెలివరీ అవుతుంది. చూసుకోవచ్చు, గేదె చాలా క్వాలిటీగా ఉంది. చెప్పావన్న ఇది? ఇది వచ్చేసి ఒక లక్ష పదివేలు చెప్పాడు. గేదె చూసుకోవచ్చు, రింగు. నా ఎన్నో అవుతా? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యి? ఇది వచ్చేసి మూడు రోజులు అవుతుంది డెలివరీ అయ్యి. చూసుకోవచ్చు, గేదె చాలా క్వాలిటీగా ఉంది. ఎన్ని ఇస్తుంది పాలు?
పది లీటర్లు ఇస్తుంది.
పది లీటర్లు ఇస్తుంది రోజు.
ప్రజెంట్ అయితే ఆరు లీటర్లు వస్తుంది.
ప్రజెంట్ అయితే సిక్స్ లీటర్స్ వస్తున్నాయి. ఇదైతే టెన్ లీటర్స్ ఇస్తుంది పాలు కెపాసిటీ వచ్చేసి. ఎంతన్నా దీని కాస్ట్?
లక్ష పదిహేను చెప్పు.
లక్ష పదిహేను వేలు చెప్పారు దీని కాస్ట్. చూసుకోవచ్చు, రీజన్ చూసుకోవచ్చు, అండర్ కూడా.
మూడు సోమవారం అది గురువారం మూడో అయితే గురువారం.
ఇంట్లోకే.
అన్న మన నెంబర్ చెప్పవా? Nine five zero two one six five nine two four. Okay okay thank you. ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, గేదెలు కొనుగోలు చేయవచ్చు. Three hundred sixty five days అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. Okay, thank you. చూసుకోవచ్చు, ఇది వచ్చేసి పడ్డా. ఎన్ని రోజులు ఉంటుంది బాబాయ్ ఇంక ఇది? ఇంకా వన్ వీక్లో డెలివరీ అయిద్దని చెప్తున్నారు. చూసుకోవచ్చు పడ్డా. ఎన్నో అయితే ఇది? తొలిసూరు పడ్డా. చూసుకోవచ్చు, ఫస్ట్ లాక్టేషన్ పడ్డా. ఇంకా వన్ వీక్లో డెలివరీ అవుద్దంట. జ జ జ చూసుకోవచ్చు, వన్ వీక్లో డెలివరీ అవుతుంది, ఫస్ట్ లాక్టేషన్. ఎంత చెప్పావు బాబాయ్? ఎంత చెప్పావు? ఎనభై ఆరు వేలు చెప్పారు. చూసుకో, ఫస్ట్ లాక్టేషను. గేదె చాలా క్వాలిటీగా ఉంది. అండర్ కూడా స్టార్ట్ చేసింది. ఇంకా వన్ వీక్లో డెలివరీ అవుద్దని చెప్తున్నారు. ఎనభై ఆరు వేలు చెప్పారు. ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు వచ్చి. చూసుకోవచ్చు, ఇంకో హెవీ సైజ్ పడ్డా. ఎంత చెప్పావు బాబా ఇది? లక్ష రూపాయలు చెప్పారు. ఇది ఇది ఎన్ని ఇస్తుంది పాలు? ఆర్ఆర్ రోజుకైతే పన్నెండు లీటర్లు పాలు ఇస్తుంది అని చెప్పారు. ఇది డెలివరీ అయిందా? ఎన్ని రోజులు అవుతుంది? ఇది డెలివరీ అయితే ట్వంటీ డేస్ అవుతుంది. సిక్స్ సిక్స్ ట్వెల్వ్ లీటర్స్ ఇస్తుంది. వన్ లాక్ చెప్తున్నారు. చూసుకోవచ్చు, అండర్ కూడా బాగుంది. చూసుకో, సెకండ్ లాక్టేషన్ పడ్డా. వన్ లాక్ చెప్పారు దీని కాస్ట్ అయితే. మాట్లాడుకోవచ్చు, ఫిక్స్డ్ ఏం కాదు. చూసుకోవచ్చు, అండర్ కూడా ఎంత ఫిట్గా ఉందో. రోజుకైతే ట్వెల్వ్ లీటర్స్ పాలు ఇస్తుందని తెలియజేస్తున్నారు.
నేను పెద్ద పెద్ద కొనుక్కొని పెండలేని చెయ్యిలు నొప్పులు వచ్చినాయి.
ఓకే బాబా, ఇది మందేనా? ఇది ఎంత చెప్తున్నారు?
అది చెప్పాము అరవై ఐదు.
ఇది వచ్చేసి అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఎన్నో ఈత?
మూడో ఐదు.
ఇది వచ్చేసి third lactation, sixty five thousand చెప్తున్నారు. ఎన్ని ఇస్తుంది పాలు?
నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు. ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యి?
అయింది ముప్పై రోజులు.
ఒక వన్ మంత్ అవుతుంది ఇదైతే డెలివరీ అయ్యి. చూసుకొచ్చి నాలుగు నాలుగు ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుందని తెలియజేస్తున్నారు. సింపుల్లో గేదె ఇది.
అటు మెత్తగా సామాన్.
Okay, thank you. చూసుకోవచ్చు, ఇంకో హెవీ సైజ్ గేదె. అంకుల్ ఎంత చెప్పారు అంకుల్ గేదె? ఎంత? ఎనభై ఐదు వేలు చెప్పారు గేదె. ఇది ఎన్నో ఈత? ఇది వచ్చేసి third lactation, eighty five thousand చెప్పారు. ఇంకెన్ని రోజులు ఉంటుంది డెలివరీకి అంకుల్? ఎన్ని రోజులు ఉంటుంది ఇంకా? ఇంకా వన్ వీక్లో డెలివరీ అవుతుందని చెప్పారు. ఎన్ని ఇస్తుంది పాలు? నాలుగు ఐదు. రోజు మీద అయితే తొమ్మిది లీటర్లు పాలు ఇస్తుందని తెలియజేశారు. చూసుకోవచ్చు కదా, క్వాలిటీగా ఉంది. ఇంకా వన్ వీక్లో డెలివరీ అవుతుందని చెప్తున్నారు. ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ అని చెప్పారు.
చూసుకోవచ్చు గేదె. చూసుకోవచ్చు ఇంకో హెవీ సైజ్ గేదె. బాబాయ్ ఎంత చెప్పావు ఇది? ఎంత చెప్పావు? ఇది వచ్చేసి ఒక లక్ష పాతిక వేలు చెప్పారు. చూసుకోవచ్చు గేదె సైజు కూడా ఉంది. ఇంకెన్ని రోజులు ఉంటుంది డెలివరీకి? ఇంకా వన్ వీక్లో డెలివరీ అవుద్దని చెప్పారు. చూసుకోవచ్చు క్వాలిటీ ఉంది. ఎన్ని ఇస్తుంది పాలు? ఆరు రోజు మీద అయితే పన్నెండు లీటర్లు పాలు ఇస్తుంది అని చెప్పారు. ఇంకా వన్ వీక్లో డెలివరీ అవుతుంది. చూసుకోవచ్చు గేదె చాలా క్వాలిటీగా ఉంది. అండర్ కూడా స్టార్ట్ చేసింది. చూసుకోవచ్చు గేదె చాలా క్వాలిటీగా ఉంది. ఇది వచ్చేసి ఒక వన్ ల్యాక్ చెప్పారు. ఆర్ఆర్ పన్నెండు లీటర్లు అయితే పాలు ఇస్తుందని తెలియజేస్తున్నారు. రీజనబుల్లోనే ఇస్తారు, మాట్లాడుకోవచ్చు, ఫిక్స్డ్ ఏం కాదు. ఇంకేమైనా ఉన్నాయా అండి మన దగ్గర? మన దగ్గర ఇంకేమైనా తీసుకొచ్చారా? ఇది ఒకటేనా? ఇది ఒక్కటే. మన నెంబర్ చెప్తారా? మన నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్ చెప్పండి.
తొమ్మిదిలు
Double nine
నాలుగు తొమ్మిది
four nine
ఐదు మూడు
five three
రెండు సున్నా ఎనిమిది తొమ్మిది.
two zero eight nine. Okay, మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కొన్ని కాల్ చేసి డిఎం అవ్వచ్చు. చూసుకోవచ్చు గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. ఫిక్స్డ్ ఏం కాదు, రీజనబుల్లోనే ఇస్తారు, మాట్లాడుకోవచ్చు వచ్చి. Okay, thank you. చూసుకోవచ్చు ఇది వచ్చేసి నాటు గేదె. మన నందిగామ సంతకైతే నాటు గేదె ఒకటి రావడం జరిగింది ఈరోజు అయితే. ఇది అన్న ఎన్నో ఈత అన్న ఇది? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్. ఎన్ని ఇస్తుంది పాలు అన్న? పాలు ఎన్ని ఇస్తుంది? రెండు రెండున్నర అయితే ఇస్తుంది. రోజు మీద అయితే నాలుగున్నర అట్లా ఇస్తుంది. ఇది ఎన్ని రోజులు అవుతుంది దీని? వన్ మంత్ అవుతుంది దీని. ఇది వచ్చేసి వన్ మంత్ అవుతుంది. థర్డ్ లాక్టేషన్. ఎంత చెప్పారు దీని ధర? నలభై రెండు వేలు, ఫార్టీ టూ థౌజండ్ అయితే దీని ధర అయితే చెప్పారు. టూ అండ్ హాఫ్ టూ ఇస్తుంది, రోజుకైతే ఫోర్ లీటర్స్ ఇస్తుంది అని చెప్తున్నారు. ఫార్టీ టూ థౌజండ్ చెప్పారు. ఇది వచ్చేసి డెలివరీ అయ్యి వన్ మంత్ అవుతుంది. అన్న మన నెంబర్ చెప్పరా? Nine five seven three nine five two five three zero. ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి కాల్ చేసి మాట్లాడగలరు, ఫిక్స్డ్ ఏం కాదు. Okay, thank you. ఇదా చూసుకోవచ్చు స్మాల్ బఫెలో. ఇది వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ చెప్పారు. ఇది ఎన్ని రోజులు ఉంటుంది? ఇంకా ఇంకా వన్ వీక్లో డెలివరీ అయితే అని చెప్తున్నారు. చూసుకోవచ్చు అండర్ కూడా స్టార్ట్ చేసింది. ఇది ఎన్నో ఈత? ఎన్నో ఈత? నాలుగో ఈత. ఎన్ని ఇస్తుంది అన్న పాలు? మూడు మూడు రోజు మీద అయితే ఆరు లీటర్లు ఇస్తుంది అని చెప్పారు. చూడొచ్చు గేదె స్మాల్ గేదె, సింపుల్లో బాగుంది. అందరూ కూడా స్టార్ట్ చేసింది. ఇంకా వన్ వీక్లో డెలివరీ అవుద్దని చెప్తున్నారు.
నా మన నెంబర్ చెప్పవా? మన నెంబర్ చెప్పవా?
నా eight four nine eight double zero eight double zero one.
ఫోన్ నెంబరా? Eight four nine eight double zero eight double zero one. చూసుకోవచ్చు. ఈ స్మాల్ బఫెలో ఎవరికైనా కావాలంటే నెంబర్కి కాల్ చేసి డయల్ చేసి కొనుగోలు చేయగలరు. Okay, thank you. చూసుకోవచ్చు, ఈరోజు అయితే సంత అప్డేట్ ఈ విధంగా అయితే గేదెల రేట్లు అయితే ఉన్నాయి. ఈరోజు చాలా తక్కువ వచ్చాయి గేదెలు అయితే సంతకి. మీకు ఎవరికైనా కావాలంటే ప్రతి శనివారం జరుగుతుంది నందిగామ సంత, ఇక్కడికి వచ్చి కొనుగోలు చేయగలరు. Okay, thank you. Please like, do subscribe my YouTube channel.